నా ప్రాణం నీవే సఖియా episode ninety two. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రామచంద్రయ్య గారు తన ఎదురుగా వచ్చి నుంచునేసరికి ప్రేమ్ అంకులని చిన్నగా అంటుంటే రామచంద్రయ్య గారు ప్రేమ్ని ఒక్కసారిగా హత్తుకుంటారు. ప్రేమ్ మాత్రం ఒక క్షణం షాక్లో ఉండిపోతాడు. రామచంద్రయ్య గారు కొన్ని క్షణాలు అలాగే ఉండి తర్వాత ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయేసరికి ప్రేమ్కి ఏమీ అర్థం కాదు. అసలు రామచంద్రయ్య గారు తనని ఎందుకు హక్ చేసుకున్నారో ప్రేమ్కి అర్థం కాక వెళ్తున్న రామచంద్రయ్య గారి వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా రామచంద్రయ్య గారు ఎవరితో మాట్లాడకుండా డైరెక్ట్గా తన రూంలోకి వెళ్ళి బెడ్కి జారబడి కళ్ళు మూసుకుంటారు. నీ కూతురు బంగారు బొమ్మలాగా ఉంది అన్నయ్య, ఇలా ఉంటే ఎవరు కట్నం తీసుకుంటారు చెప్పు. పోనీలే, నువ్వు ఎలాగో కట్నమిచ్చి పెళ్లి చేయలేవు, ఎలాగో నీ కూతురు కుందనపు బొమ్మలాగుంది కాబట్టి వచ్చే అబ్బాయి రూపాయి కట్నం కూడా తీసుకోకుండా ఇంకా ఎదురు కట్నమిచ్చి పెళ్లి చేసుకుంటాడేమో అని వెటకారంగా మాట్లాడిన శారదా గారి మాట గుర్తుకు రాగానే రామచంద్రి గారు టక్కున కళ్ళు ఓపెన్ చేస్తారు. నేను నిన్ను చూసిన రోజున అనుకున్నాను నీ ఫేస్ ఎక్కడో చూసినట్టుంది అని, కానీ నువ్వు శారదా కొడుకువి అని అనుకోలేదని రామచంద్రి గారు ఆలోచిస్తూ ఉంటారు. ప్రేమ్ రామచంద్రి గారితో మాట్లాడటానికి వస్తాడు, కానీ అప్పటికే ఆయన తన రూంలోకి వెళ్ళిపోయేసరికి ప్రేమ్ మౌనంగా ఉంటాడు. ఇంకా ఆ రోజు రామచంద్రి గారితో మాట్లాడటానికి ప్రేమ్ ట్రై చేస్తాడు, కానీ రామచంద్రి గారు ఎక్కువ మాట్లాడరు. ఇంకా ఆ రోజు నైట్ అందరూ టెర్రస్ పైకి చేరుకుంటారు. ఆల్రెడీ టెర్రస్ పైన ప్రేమ్ చిన్న స్టేజ్ లాంటిది ఏర్పాటు చేయిస్తాడు. ప్రేమ్ రమేష్ వైపు చూస్తూ, హల్దీ ఫంక్షన్కి స్టేజ్ అయితే రెడీ అయిపోయింది, ఇప్పుడు మనం ఈ స్టేజ్ని డెకరేట్ చేద్దాం అని అనగానే సరే అని రమేష్, లత, అను అంటారు. ప్రేమ్ వర్ష వైపు చూస్తూ, నీ పెళ్ళికి నువ్వే డెకరేట్ చేసుకుంటే బాగోదు, దూరంగా ఉండి చూస్తూ ఉండు అని చిన్నగా నవ్వగానే వర్ష మౌనంగా ప్రేమ్ వైపు చూస్తుంది. ముందుగానే ప్రేమ్ అన్ని రకాల ఫ్లవర్స్ తెప్పించడం వల్ల నలుగురు కలిసి చిన్నగా ఉన్న స్టేజ్ని అందంగా డెకరేట్ చేసే పనిలో పడిపోతారు. వర్ష దూరంగా నుంచుని ప్రేమ్ వైపు చూస్తూ ఉంటుంది. వర్ష కళ్ళల్లో కన్నీళ్ళు వస్తూనే ఉంటాయి. నిజంగా మిమ్మల్ని చూస్తుంటే ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు ప్రేమ్ సార్. మార్నింగ్ వరకు మీరు కూడా మాకులాగే కంపెనీలో ఎంప్లాయ్ అనుకున్నాను, కానీ మీరు మేము చేసే కంపెనీ వారసుడు అని అనుకోలేదు అని వర్ష ఈవినింగ్ తేజ్తో మాట్లాడిన మాటలు గుర్తుకు తెచ్చుకుంటుంది. తను ప్రేమ్తో మాట్లాడాలి అని గార్డెన్లోకి వెళ్ళేసరికి అప్పుడే ప్రేమ్ తేజ్తో మాట్లాడుతూ ఉంటాడు.
తను వర్క్ చేస్తున్న కంపెనీకి ప్రేమ్ వారసుడు అని తెలియగానే వర్ష చాలా షాక్ అవుతుంది. తర్వాత రామచంద్రి గారు రావడంతో వర్ష పక్కకు తప్పుకుంటుంది. వర్షకి అవన్నీ గుర్తుకు వస్తుంటే కొన్ని కోట్లకి అధిపతి అయ్యుండి కూడా మీరు మాతో ఇంత సింపుల్గా ఉండటం నేను అస్సలు నమ్మలేకపోతున్నాను. కేవలం నేను మీ ఆఫీసులో వర్క్ చేసే చిన్న ఎంప్లాయీని మాత్రమే. అలాంటిది నా కోసం మీరు ఇవన్నీ చేయడం చాలా ఆశ్చర్యంగా ఉంది. అంతేకాకుండా నా పెళ్లి బాధ్యతలకు మొత్తం మీరే తీసుకోవడం, మా పేరెంట్స్ ఉన్నా కూడా నా గురించి ఇంతలా ఆలోచించేవాళ్ళు కాదేమో ప్రేమ్ సార్. నేను మీకు చాలా రుణపడిపోయాను. ఒకవేళ ఈ విషయం అనుకి తెలిసి మిమ్మల్ని దూరం పెట్టాలని చూసినా ఆ విషయంలో నేను అనుతో తప్పకుండా ఫైట్ చేస్తాను. మిమ్మల్ని ఎప్పటికీ వదులుకోవద్దు అని అనుకి చెప్తాను అని వర్ష తన కన్నీళ్ళని తుడుచుకుని ప్రేమ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా స్టేజ్ను అందరూ కలిసి చాలా అందంగా డెకరేట్ చేస్తారు. నెక్స్ట్ డే మార్నింగు పూర్ణ గారు, లత, అను, వర్ష నలుగురు కూడా రెడీ అవుతారు. వర్ష ఎల్లో కలర్ శారీలో చాలా అందంగా రెడీ అవుతుంది. అలాగే అను ఎల్లో కలర్ లెహంగాలో కుందనపు బొమ్మలాగా ఉంటుంది. లతా గారు, పూర్ణ గారు కూడా ఎల్లో కలర్ శారీ కట్టుకుంటారు. అందరూ హాల్లోకి రాగానే ప్రేమ్ చూపు మాత్రం అను వైపే ఉంటుంది. రాక్షసి శారీ కట్టుకుంటే నాకు టార్చర్ చూపిస్తుందని లెహంగా తీసుకుంటే ఇందులో కూడా నన్ను మనశ్శాంతి లేకుండా చేస్తుంది కదా అని అందంగా రెడీ అయిన అను వైపు చూసి చిన్నగా నవ్వుకుంటాడు ప్రేమ్. ఇంతలో లోపలికి కొంతమంది లేడీస్ వచ్చేసరికి అందరికీ ఏమీ అర్థం కాదు. ప్రేమ్ అందరి వైపు చూస్తూ, ఆంటీ వాళ్ళు మా ఫ్రెండ్ కంపెనీలో వర్క్ చేస్తున్న ఎంప్లాయీస్, ఇది లేడీస్ ఫంక్షన్ కదా, అందులో మనం రిలేటివ్స్ని ఎవరిని పిలవడం లేదు, కానీ లేడీస్ ఫంక్షన్లో కొంచెం సరదా ఉంటే బాగుంటుంది. ఇది వర్షకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేటట్టు ఉండాలి. అందుకే మా ఫ్రెండ్తో మాట్లాడి వాళ్ళ ఎంప్లాయీస్ని వర్ష హల్దీ ఫంక్షన్కి ఇన్వైట్ చేశాను, వాళ్ళు కూడా మీతో పార్టిసిపేట్ చేస్తారు అని చెప్పగానే వర్ష, అను ఇద్దరు కూడా ఆశ్చర్యంగా ప్రేమ్ వైపు చూస్తారు. సరే బాబు, అందరూ ఉంటే నిజంగానే చాలా బాగుంటుంది అని పూర్ణ గారు చిన్నగా నవ్వుతారు. ఇంకా అందరూ కలిసి టెర్రస్ పైకి చేరుకుంటారు. వర్షాన్ని తీసుకుని వెళ్ళి చైర్లో కూర్చోబెడతారు. ముందుగానే పూర్ణ గారు, లతా గారు చందనపు వాటర్, పసుపు మొత్తం అన్నీ రెడీగా ఉంచుతారు. ముందుగా పూర్ణ గారు వర్షకి పసుపుని రాస్తారు. తర్వాత లత, అను ఇలా ప్రతి ఒక్కరూ వర్షకి పసుపుని రాయడం మొదలు పెడతారు. ప్రేమ్ ప్రతిదీ వీడియో రికార్డ్ అయ్యేటట్టు ఒక పక్కన వీడియో తీయడం, మరో పక్కన ఫొటోస్ తీయడం, అందరినీ రెడీ చేసి ఉంచుతాడు. రమేష్, రామచంద్రయ్య గారు అలాగే ప్రేమ్ ముగ్గురు కూడా టెర్రస్కి చివరన ఉండి ఫంక్షన్ని చూస్తూ ఉంటారు.
అంతమంది ఉన్నా కూడా ప్రేమ్ చూపు అను పైనే ఉంటుంది. అందంగా నవ్వుతూ ఉన్న అను వైపు అలాగే చూస్తూ ఉండిపోతాడు ప్రేమ్. వర్షాకి మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అను తనకి రామ్కి పెళ్లి జరుగుతుందని చెప్పినప్పుడు చాలా సీక్రెట్గా పెళ్లి జరుగుతుంది కాబట్టి తన లైఫ్లో ఏమీ ఉండవు అని అనుకుంది. కానీ ప్రేమ్ తన విషయంలో ప్రతిదీ దగ్గరుండి అన్ని ఆచారాల ప్రకారం జరిపిస్తూ ఉంటుంటే తన మనసులో ప్రేమ్ స్థానం పెరిగిపోతూ ఉంటుంది. అలా అందరి సమక్షంలో వర్షకి హల్దీ ఫంక్షన్ అనేది చాలా బాగా జరుగుతుంది. హల్దీ ఫంక్షన్ కంప్లీట్ అయిన తర్వాత ప్రేమ్ వచ్చిన అమ్మాయిల వైపు చూస్తూ రేపు ఈవినింగ్ మెహందీ ఫంక్షన్ ఉంది అని తను ఆల్రెడీ వాళ్ళ కంపెనీ సీఈఓతో మాట్లాడాను, తప్పకుండా రమ్మని చెప్పగానే వాళ్ళు తప్పకుండా వస్తామని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ప్రేమ్ పూర్ణగారి వైపు చూస్తూ ఆంటీ వర్షాన్ని కిందకి తీసుకుని వెళ్ళండి అని చెప్పగానే సరే బాబు అని చెప్పి ఇంకా అందరూ కిందకి వెళ్తారు. ప్రేమ్ వెళ్తున్న అను చేతిని పట్టుకోగానే అను నవ్వుతూ ప్రేమ్ వైపు చూస్తుంది. రామచంద్రి గారు ఒకసారి ప్రేమ్ వైపు అను వైపు చూసి అక్కడి నుండి కిందికి వెళ్ళిపోతారు. అప్పటికే అను పూర్తిగా తడిచిపోయి ఉండటంతో ప్రేమ్ చిన్నగా నవ్వుతూ అను చేతిని పట్టుకుని స్టేజ్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. తర్వాత అక్కడే ఉన్న పసుపుని చేతిలోకి తీసుకుని అను ఫేస్కి చిన్నగా రాస్తుంటే అను నవ్వుతూ ప్రేమ్ వైపు చూస్తుంది. మన హల్దీ ఫంక్షన్ కూడా ఇలాగే అందరి సమక్షంలో అంగరంగ వైభవంగా జరుపుకుందాం సరేనా అని ప్రేమ్ అనగానే అను ఒక క్షణం ప్రేమ్ని హగ్ చేసుకుని తప్పకుండా నందు, వర్ష ఎంత హ్యాపీగా ఉందో తెలుసా, దానికి కారణం మాత్రం నువ్వే. నిజంగా వర్ష అంత సంతోషంగా ఉండటం నేను ఇప్పుడే చూస్తున్నాను. ఇదంతా నా నందు వల్లే అని అను ప్రేమ్ బుగ్గపై చిన్నగా ముద్దు పెట్టుకుని డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తానని కిందికి వెళ్ళిపోతుంది. ప్రేమ్ వెళ్తున్న అను వైపు చూసి చిన్నగా నవ్వుతాడు. ఇంకా రామ్ వాళ్ళ ఇంట్లో సుశీల గారు రామ్ వైపు చూస్తూ, రామ్ పెళ్లి పనులు మొదలుపెట్టాం, కార్డ్స్ కూడా ప్రింట్ అయ్యాయి, ఈరోజు మేము కార్డ్స్ ఇవ్వడానికి వెళ్తున్నాం, అలాగే షాపింగ్ కూడా కంప్లీట్ చేయాలి కదా, నువ్వు వెళ్ళి నీ షాపింగ్ మొత్తం కంప్లీట్ చెయ్యి, కార్డ్స్ అన్నీ అయిపోయిన తర్వాత నేను డాడీ వెళ్ళి షాపింగ్ మొత్తం కంప్లీట్ చేస్తాము అని చెప్తుంటే రామ్ మాత్రం ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. రామ్, నేను మాట్లాడుతుంది నీతోనే, అర్థమవుతుందా? ఇదిగో నీ పెళ్లి శుభలేఖ అని సుశీల గారు రామ్ చేతికి శుభలేఖ ఇస్తుంటే రామ్ దానిని పట్టుకోవాలా వద్దా అన్నట్టు తన చేతిని ముందుకి చాపుతాడు. రామ్ పట్టుకున్నాడు అనుకుని సుశీల గారు శుభలేఖని వదలగానే అది కింద పడిపోతుంది.
సుశీల గారు కోపంగా రామ్ వైపు చూస్తూ, రామ్ అసలు నీ ధ్యాస ఎక్కడుంది? నిన్నటి నుండి చూస్తున్నాను, ఇంట్లో పెళ్లి పనులు మొదలుపెట్టినా కూడా నీ ముఖంలో నవ్వు కనిపించడం లేదు. నువ్వే కదా అనుని ఇష్టంగా పెళ్లి చేసుకుంటున్నావు. అసలు నీ నుండి నేను ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. మొదటి శుభలేఖ టెంపుల్కి తీసుకుని వెళ్ళి పూజ చేయించాలి. అలాంటిది నువ్వే మొదటి శుభలేఖని కింద పడేటట్టు చేశావు. నాకేమీ అర్థం కావడం లేదని సుశీల గారు చిరాకు పడుతూ శుభలేఖని తీసుకుని రఘువర్ధన్ గారి వైపు చూస్తూ, పదండి మనం ముందు టెంపుల్కి వెళ్ళి తర్వాత కార్డ్స్ అందరికిద్దాం, వాడికి ఏమైందో అర్థం కావడం లేదని ఇద్దరు బయటికి వెళ్ళిపోతారు. రామ్ అలాగే వెనక్కి వాళ్ళ కళ్ళు మూసుకుంటాడు. నేను నేను ఎప్పుడు డిస్టర్బ్ చేయను రామ్, అనుని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండు అని చెప్పిన వర్ష మాటలు గుర్తుకు రాగానే రామ్కి మళ్ళీ తన మనసంతా చేదుగా అయిపోతుంది. ఎందుకు నాకు పదే పదే వర్ష గుర్తుకొస్తుంది? పదే పదే తనతో గడిపింది గుర్తుకు వస్తుంది. తను మాట్లాడిన మాటలు ఎందుకు నాకు ఇంత బాధని కలిగిస్తున్నాయి? నిజంగా అమ్మ చెప్పినట్టు పెళ్లి పనులు మొదలుపెట్టినా కూడా ఎందుకు నేను హ్యాపీగా లేను? అనుని ప్రేమించే కదా పెళ్లి చేసుకుంటున్నాను, మరి ఎందుకు నేను ఇలా అయిపోతున్నాను? అనుతో పెళ్ళన్న సంతోషం ఒక్క పర్సంటేజ్ కూడా ఎందుకు నాకు లేదు? నిజంగా పిచ్చి పట్టినట్టు అనిపిస్తుంది అని రామ్ అలాగే ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆ రోజు కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ డే ఈవినింగ్ కూడా అందరూ లేడీస్ రావడంతో మెహందీ ఫంక్షన్ కూడా చాలా గ్రాండ్గా జరుగుతుంది. మెహందీ ఆర్టిస్టులు రావడంతో వర్షకి అలాగే మిగిలిన వాళ్ళందరికీ కూడా మెహందీ పెట్టడంలో అందరూ లీనమైపోతారు. మెహందీ ఫంక్షన్ కూడా చాలా బాగా జరగడంతో వర్షకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకొక టూ డేస్లో తనకి రామ్కి పెళ్లి జరుగుతుందన్న ఆలోచన వర్షకి చాలా హ్యాపీనెస్ని కలిగిస్తుంది. రామచంద్రయ్య గారు మాత్రం ప్రేమ్తో ఎక్కువగా మాట్లాడరు. అవసరం అయితేనే మాట్లాడుతున్నారు తప్ప ఎక్కువగా మాట్లాడటం లేదు. ప్రేమ్ ప్రతిదీ అబ్జర్వ్ చేస్తున్నాడు. కానీ వర్ష పెళ్ళైపోయిన తర్వాత అప్పుడు రామచంద్రయ్య గారితో క్లియర్గా మాట్లాడాలి అని తను కూడా సైలెంట్గా ఉంటాడు. మెహందీ ఫంక్షన్ కంప్లీట్ అయిన తర్వాత ప్రేమ్ అను వైపు చూ వర్ష వైపు చూస్తూ, రేపు మార్నింగు వర్షాన్ని పెళ్లి కూతురు చేయాలి కదా, దానికన్నా ముందే మనకి టెంపుల్లో చిన్న పని ఉంది. వర్ష నువ్వు మార్నింగ్ రెడీ అయి ఉండు, అలాగే అను నువ్వు కూడా మార్నింగ్ ముగ్గురు టెంపుల్కి వెళ్దాం, ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలి సరేనా అని చెప్పగానే వర్ష అను ఇద్దరు ఓకే అని అంటారు. ఇంకా ప్రేమ్ టెర్రస్ పైకి వెళ్ళిపోతాడు.
Next day morning Prem ready అయ్యి బయటకు వచ్చి కారు దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. కానీ ప్రేమ్ గమనించిన విషయం ఏంటంటే తను అను వాళ్ళ ఇంటి ముందుంటే రోడ్డుకు ఆపోజిట్ సైడ్ రామ్ కారు ఆగి ఉంటుంది. రామ్కి తన మనసంతా చిరాకుగా ఉండటం వల్ల వర్షతో మాట్లాడాలి అని, ఎలాగైనా తన మనసులో ఉన్న అనుమానాలు తీర్చుకోవాలి అని తను అను వాళ్ళ ఇంటికొస్తాడు. రామ్ కారు దిగుతూ ఉండగా ప్రేమ్ ఇంట్లో నుండి బయటకు రావడం చూసి ఈ టైంలో ప్రేమ్ సార్ ఎక్కడికి వెళ్తున్నారని రామ్ కారులో కూర్చుని చూస్తూ ఉంటాడు. ప్రేమ్ అనుకి కాల్ చేస్తాడు. ఇంతలో వర్ష బయటికి వస్తుంది. వర్ష బయటికి రాగానే రామ్ కనుబొమ్మలు ముడుచుకుంటాయి. ప్రేమ్ వర్ష వైపు చూస్తూ, అను ఎక్కడ వర్ష, ఇంకా లేవలేదా? నిన్న నైట్ చెప్పాను కదా ఈరోజు మార్నింగ్ టెంపుల్కి వెళ్ళాలి అని ప్రేమ్ అడుగుతుంటే, లేదు ప్రేమ్ సార్, అనుకి కొంచెం హెడేక్గా ఉందంట, తను పడుకుంది అని చెప్పగానే అదేంటి ఇప్పుడు ఎలా ఉంది అని ప్రేమ్ లోపలికి వెళ్తుంటే, ప్రేమ్ సార్ అంకుల్ అను దగ్గరే ఉన్నారు, అను అంకుల్ వాడిలో పడుకుంది, అంకుల్ అనుని చూసుకుంటానని చెప్పారు, మనల్ని త్వరగా టెంపుల్కి వెళ్ళి రమ్మన్నారు అని వర్ష చెప్పగానే ప్రేమ్ ఒక క్షణం మౌనంగా ఉండిపోతాడు. సరే అయితే పదాని చెప్పి ఇంకా ప్రేమ్ కారులో కూర్చోగానే వర్ష కూడా ఫ్రంట్ సీట్లో కూర్చుంటుంది. ప్రేమ్ వర్ష ఇద్దరు ఏం మాట్లాడుకున్నారో రామ్కి అర్థం కాదు. కానీ వర్ష ఎందుకు ప్రేమ్తో ఇంత ఎర్లీ మార్నింగ్ ఎక్కడికి వెళ్తుందో రామ్కి అర్థం కాక వర్ష వైపు కోపంగా చూస్తాడు. ఇంకా ప్రేమ్ కారు ముందుకి పోనివ్వగానే రామ్ కూడా తన కార్ని యూటర్న్ తిప్పి ప్రేమ్ కారుని ఫాలో అవుతూ ఉంటాడు. నెక్స్ట్ పార్ట్ ఈవినింగ్ వస్తుంది. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. స్టోరీ లాగైతే చేయడం లేదు, నాకు స్టోరీలో ప్రతిదీ ఇంపార్టెంటే. ఇందులో అను, వర్ష, ప్రేమ్, రామ్ నలుగురు కూడా మెయిన్ క్యారెక్టర్స్. ముందుగానే చెప్పాను ఈ స్టోరీ అనేది నలుగురి పైన డిపెండ్ అయి ఉంటుంది అని.